Hello friends, welcome back to our channel. ఈరోజు అయితే మేము జోగులాంబ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మనం టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇదైతే ఎంట్రీ పాయింట్. ఇది వచ్చేసి మనకి మెయిన్ గోపురము. ఇక్కడ నుంచే మనం దర్శనానికి వెళ్ళాలి. ఈ గుడి మొత్తం మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ షాప్స్ ఉంటాయి మనకి. అక్కడ చూసుకున్నట్టయితే మనకి గోపురము, పాత గుడి, ఇది పాత గుడిది. మీకు అన్నీ చూపిస్తాను, ఇక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ చూపిస్తాను. మన వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. లోపలికి వెళ్ళి మీకు చూపిస్తా పదండి. మనం గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మీకు గుడి లోపల ఎట్లుంటుందో మీకు అంతా చూపిస్తాను.
శక్తి రూపమైన జోగులాంబాదేవికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం ఇది. పద్దెనిమిది అష్టాదశ మహాశక్తి పీఠాలలో ఒకటైన ఈ దేవాలయం తుంగభద్ర నది ఒడ్డున కృష్ణానదిలో సంగమించే ప్రదేశానికి సమీపంలో ఉంటుంది. అలంపూర్లో ఏడవ ఎనిమిదవ శతాబ్దాలలో బాదామి చాళుక్యులచే నిర్మించబడి శివునికి అంకితం చేయబడిన తొమ్మిది శివాలయాల సమూహమైన నవబ్రహ్మ దేవాలయాల సముదాయంలో ఈ జోగులాంబాదేవి దేవాలయం ఉందని చరిత్ర చెబుతుంది. సతీదేవికి చెందిన పైపళ్ళు పడిపోయిన శక్తిపీఠంగా ఈ జోగులాంబ దేవాలయం పరిగణించబడుతుందని మన పెద్దలు చెబుతుంటారు.
ఇప్పుడైతే మనం అమ్మవారిని చూసేద్దాం పదండి. అమ్మవారిని చూశారు కదా, ఎంత అద్భుతంగా ఉందో. రెండు కళ్ళు సరిపోతలేవు నాకు.
మనం ఇక్కడ చూసుకుంటే ఇదంతా వాటర్ కెనాల్ అండి. ఇక్కడ వాటర్ ఎందుకు ఫ్లో అవుతుందంటే అమ్మవారి ఉగ్రరూపం కాబట్టి అమ్మవారిని శాంతింపజేయాలని వాటర్ అయితే ఎప్పుడు ఫ్లో అవుతూ ఉంటుంది.
మనమైతే పాత శివాలయం గుడికి అయితే వచ్చేసాము. ఎలాంటి టెక్నాలజీ లేని రోజులనే ఇంత అద్భుతంగా కట్టారంటే చాలా ఆశ్చర్యంగా ఉందండి. మీరు చూసారుగా, ప్రతి ఒక్క శిల్పము చాలా అద్భుతంగా చెక్కారు. వచ్చేసి మనకి శివాలయం గర్భగుడి అండి. ఇక్కడ గర్భగుడి లోపలికి కూడా వెళ్ళొచ్చు మనం. ఇప్పుడు మనం బయటికి వెళ్ళి చూద్దాం పదండి. గుడి ప్రదేశం ఎలా ఉందో మీకు చూపిస్తాను బయటికి వెళ్ళి.
ఇదంతా బయట ప్రదేశం అండి. చూడండి, మీకు బయట చెక్కిన శిల్పాలు చాలా. నంది ఇక్కడ చూసుకుంటే మనకి నంది తల తీసేశారు. ఎందుకు అని అంటే అప్పటి బహ్మనీ సుల్తానులు ఈ గుడిని ధ్వంసం చేసి, గుడిని, విగ్రహాలని, దేవుళ్ళని అన్నిటినీ ధ్వంసం చేసి ఈ గుడిని వాళ్ళు స్వాధీనం చేసుకోవాలని చూశారు. గుడిపైన చెక్కబడిన ప్రతి ఒక్క విగ్రహాన్ని వీళ్ళు ధ్వంసం చేశారు. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ గుడిపైన ఎన్నో అద్భుతమైన శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. గుడి దర్శనం కంప్లీట్ కాగానే మేము కృష్ణానది ఒడ్డుకైతే వెళ్ళి తెప్ప పడవ ఎక్కామండి. తెప్ప పడవ నుంచి వెళ్ళి ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డు వరకు ఒకరికి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు వాళ్ళు.